హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. హాయ్, నేను మీ కనక్. అండ్ ఇవాళ ఏంటంటే ప్రింటెడ్ సారీస్ లో చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ తీసుకొని వచ్చానండి. మీ అందరికీ తెలుసు విజయ్ ఫ్యాషన్ ఒక రియల్ మ్యానుఫ్యాక్చరర్ కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్క సారీ మీకు ఫ్యాక్టరీ ధరంలోనే దొరుకుతుంది. సో కలెక్షన్ గురించి చెప్పాలంటే ఇక్కడ జస్ట్ 60, 80, 100 రూపీస్ నుంచి సారీస్ మొదలవుతుంది. కానీ 100 రూపీస్ లోపల మీరు ఏదైనా సారీ కొంటే దాంట్లో ఏంటంటే బ్లౌజ్ పీసెస్ రావన్నమాట. సో 120 రూపీస్ నుంచి మీరు ఏదైనా సారీ తీసుకున్నారనుకోండి, దాంట్లో కంపల్సరీగా బ్లౌజ్ పీసెస్ ఉంటుంది. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇప్పుడు నేను చూపించేదాన్ని అన్ని సారీస్ కి బ్లౌజ్ పీసెస్ ఉంటాయి. అండ్ ఇప్పుడు ఈ ప్రింటెడ్ లో కూడా కొంచెం ఫ్యాన్సీ ప్రింటెడ్ డిజైనర్ లో తీసుకొని వచ్చాను. కొంచెం సింపుల్ డెలివరీ లో కాకుండా ఒక ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్స్ లో ఉంటాయి, హెవీ సారీ వేర్ చేసుకొని ఆడవాళ్ళకి పని చేయడానికి చాలా ఇబ్బంది ఉంటుంది కదా. సో వాళ్ళ కోసం ఏంటంటే ఇలాంటి సింపుల్ సారీ అనేది చాలా ఇష్టపడతారు. సో మీ కూడా షాప్ లో అంటే ఇంట్లో నుంచి మీరు బిజినెస్ ఒకవేళ విధంగా స్టార్ట్ చేశారని అనుకుంటే ఇలాంటిది కలెక్షన్ తప్పకుండా పెట్టుకోండి. కలెక్షన్ చూడండి, సాటిన్ అంటే సారీ యాక్చువల్లీ అనిపిస్తుందేమో కానీ ఇటాలియన్ సిల్క్ పైన ఉంది. కొంచెం షైనింగ్ మాత్రం సాటిన్ లాగానే ఉంటుంది. ఈ బార్డర్ అనేది చూస్తున్నారా ఎంత బాగుందో. దీంట్లో బార్డర్ వైజ్ చెప్పాలంటే కొంచెం బాక్స్ ప్యాటర్న్ పళ్ళు ఐటమ్ అనేది ఇచ్చారనమాట. అండ్ ఆల్ ఓవర్ సారీస్ లో ఏంటంటే ఇదే విధంగా సేమ్ ప్యాటర్న్ ఇచ్చారండి. బ్లౌజ్ అనేది నేను చూపిస్తాను సారీస్ the. So ఈ విధంగా చూడండి, బ్లౌజ్ అనేది అయితే కాంట్రాస్ట్ లా రాకుండా ఇలా రన్నింగ్ లో వచ్చేసింది అనమాట. కానీ కొంచెం డిజైన్ కొంచెం లైట్ గా డిజైన్ అనేది కొంచెం తేడా ఉంటుంది. సో కలెక్షన్ గురించి చెప్పాలంటే ఇంకొకటి వన్ మోర్ కలెక్షన్ తీసుకొని వచ్చాను. ఈ విధంగా చూడండి, దీనిలో ఎంతంటే లేస్ బార్డర్ ఇచ్చారనమాట. చాలా మంది ఆడవాళ్ళకి వితౌట్ లేస్ బార్డర్ లేకపోతే లేస్ బార్డర్ తో సహా సారీ చాలా మంది ఇష్టపడతారు కదా. సో అలాంటిది లేస్ బార్డర్ అంటే సింపుల్ లేస్ బార్డర్ ఉందండి. చాలా ఎక్కువగా హెవీగా ఏమంతా ఇవ్వకుండా కొంచెం సింపుల్ గా ఇచ్చారనమాట. ఇలా సిరోస్కి డైమండ్స్ తో పాటు చాలా అందంగా డిజైనర్ ఇచ్చారండి. దీంట్లో వచ్చేసి ఏంటంటే కొంచెం లెహేరియా ప్యాటర్న్ లాగా ప్రింట్ ఉంది అనమాట. సో ఇంకొకటి క్రష్ మోడల్, మీ అందరికీ తెలుసు క్రష్ మోడల్ అంటే ఎంత ఇష్టపడతారో. క్రష్ మోడల్ అంటే ఎక్కువగా క్రష్ కాకుండా కొంచెం సాఫ్ట్, చాలా సాఫ్ట్ ఉంటుంది అనమాట. సో చూస్తున్నారు ఎంత బాగుందో, ఫ్లోరల్ ప్రింటెడ్ కి డిజైన్ చాలా బాగుందండి. సో ఇలాంటిది ప్యాటర్న్ లో కలెక్షన్స్ ఇంకా చూడాలి అని అనుకుంటే ఈ విధంగా చూడండి ఎంత బాగుందో. ప్రింటెడ్ లో కొంచెం డైలీ పర్పస్ కోసం కూడా ఉంది, కొంచెం ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్స్ కి వేర్ చేయడానికి కూడా ఇలాంటిది సారీస్ ఉంది. ఈ విధంగా చూడండి ఎంత బాగుందో. సాఫ్ట్ లెవెండర్ కలర్ పైన వైట్ కలర్ the common ఎంత బ్యూటిఫుల్ గా డిజైన్ ఇచ్చారో. ఈ విధంగా చూడండి పళ్ళు వచ్చేసింది, పళ్ళులో కూడా కొంచెం డిజైన్ ఇచ్చారు. మన తెలుగు దాంట్లో ఎక్కువగా ఏంటంటే సారీకి పళ్ళు ఉంటే చాలా బాగుంటుంది కదా మేడం, అలాంటిది సారీ చూపించరా అని అడుగుతున్నారు అనమాట ఇన్స్టాలో. సో పదండి, అది కూడా మీకోసం నేను చూపించాలని అనుకుంటున్నాను. పళ్ళులో కూడా కొంచెం చూడండి కొంచెం డిఫరెంట్ గా ఇచ్చాము. సో అదే కాకుండా ఈ సారీ చూడండి, మిడిల్ ఆఫ్ the part లో టోటల్ గా ప్రింట్ ఇచ్చారు, డిజిటల్ ప్రింట్ ప్యాటర్న్ లాగా. అండ్ బార్డర్ వైజ్ చెప్పాలంటే ఈ విధంగా కొంచెం ఎంబ్రాయిడరీ ఇలా జిగ్జాగ్ ప్యాటర్న్ లో ఎంబ్రాయిడరీ ఇచ్చారు. చూడండి ఎంత బాగుందో.
అంటే కింద మనం కుచ్చులు పెడతాం కదా, అక్కడ ఏంటంటే కొంచెం పెద్ద సైజ్ బార్డర్ వచ్చేసింది, ఇక్కడ చిన్న బార్డర్ సైజ్ వచ్చేసింది. అండ్ దీనిలో వచ్చేసి ఏంటంటే లైనింగ్ తో సహా ఇలా ఎంబ్రాయిడరీ ఇచ్చేసి దాంట్లో సీక్వెన్స్ ఇచ్చారనమాట. చాలా బాగుందండి చూడ్డానికి లుక్ కూడా. అండ్ ఇంకొకటి ఏంటంటే బ్లాక్ కలర్ కామన్. అండ్ ఈ బ్లాక్ కలర్ లో కొంచెం మల్టీ కలర్ లో లీఫ్ ప్యాటర్న్ డిజైన్ ఇచ్చేసి కట్ వర్క్ బార్డర్ లో సీక్వెన్స్ సారీ సిరోస్కి డైమండ్స్ ఇచ్చారనమాట. సో గైజ్, ఇలాంటిది కలెక్షన్స్ అయితే చాలా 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 తీరుగా కలెక్షన్స్ ఉన్నాయి. కానీ వన్ వీడియోలో అయితే ఇవన్నీ కలెక్షన్ చూపించడం సాధ్యం కాదు కదా. So if you want any other details అండి, స్క్రీన్ పైన నంబర్స్ ఉంది, తప్పకుండా కాంటాక్ట్ చేయండి. అండ్ ఒక్కసారైనా విజిట్ చేసి పర్చేసింగ్ చేసుకోండి. సో పదండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Take care and bye bye.